Hi friends, welcome back to Junnu's world. ఈరోజు అయితే ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే మీకు ఒకటి వెనకటి కాలంలోని వంట అయితే మీకు చూపిస్తున్నాను. మా నాన్నమ్మ వాళ్ళైతే బాగా చేసుకునేదట వాళ్ళ చిన్నప్పుడు. బియ్యంని అయితే కడిగి బాగా ఆరబెట్టుకున్న తర్వాత ఇసురుకోవాలి, ఒక రవ్వ రవ్వలాగా ఇసురుకోవాలి. వాటిలోకి అయితే ఈ వెజిటేబుల్స్ తీసుకోవాలి. టమాటా, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్న. బాండి హీట్ ఎక్కగానే ఒక two spoons oil, three spoons వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. వాటిని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాతకి చూపిస్తున్న విధంగానైతే చేయండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో రవ్వ. నేను తిన్నాక మీకు చూపిస్తున్న రివ్యూ అయితే. పచ్చిమిర్చి వేసుకోవాలి. వేగిన తర్వాతకి ఆనియన్స్, క్యారెట్స్ వాటిని కూడా వేసుకోవాలి. కొన్ని పల్లీలు కూడా వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఏం తిననప్పుడు ఇలాగైతే చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒకటే డైలీ రొటీన్గా ఒక రవ్వనే మనం షాప్లో కొన్నదానికంటే ఎంతో టేస్ట్ ఉంటుంది. రేషన్ బియ్యంతో అయితే ఇలాగ చేసుకోవచ్చు. ఆనియన్స్ వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాతకైతే క్యారెట్స్ కూడా వేసుకోండి, ఎందుకంటే అవి కూడా వేగిపోతాయి. కొంచెం కరివేపాకు అయితే గుప్పటి కరివేపాకు వేయండి. హెయిర్ గ్రోత్ కూడా బాగా పెరుగుతుంది. కరివేపాకు ఇలా క్యారెట్స్ అన్ని వెజిటేబుల్ వేసి చేస్తే మస్తు ఉంటాయి. కొన్ని వెజ్ నేనైతే రెండు క్యారెట్లు తీసుకున్నా. వాటిని అయితే ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఆయిల్ను బాగానైతే కలుపుకోవాలి అడుగంటకుండా. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఒక ఎల్లిపాయ అయితే దంచి వేసుకున్నాను, సూపర్ టేస్ట్ ఉంటుంది. అల్లం ఉంటే అల్లం కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసి అయితే వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎంతో టేస్ట్ ఉంటుంది. ఒక టమాటా, మూడు టమాటాలు అయితే వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాతకి కొంచెం సాల్ట్ వేసుకోండి మర్చిపోకుండా. చెప్తున్నట్టుగానే చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ అసలు ఉప్మా రవ్వ మనం కొను కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. ఉప్మా రవ్వ మనం తెచ్చిన దానికంటే ఇట్లా రేషన్ బియ్యంతో ఇలా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అసలు మస్తు టేస్ట్ ఉంది. ఒక గ్లాస్కి అయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులున్నర తీసుకున్నాను కాబట్టి డబల్ వేసుకున్నాము. అసలు నిజంగానే మా నాన్నమ్మ చేస్తుంటే నాకు కొంచెం భయం అనిపించింది, ఏంది బియ్యం రవ్వతోటి ఇట్లా చేస్తుంది ఏంది, అసలు రవ్వ వస్తుందా రాదా అని డౌట్ ఉండే ఉప్మా. కానీ మస్తు వచ్చింది, సూపర్ వచ్చింది. అందుకే మీకు కూడా చెప్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. రొటీన్గా ఒక్కటే ఫుడ్ తినాలంటే తినబుద్ధి కాదు కదా, అప్పుడప్పుడు వేడివేడిగా జలుబు చేసినప్పుడు ఇలా ఉప్మా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మా జున్ను అయితే చూడండి హాయ్ చెప్తుండే అందరికీ. మా జున్ను ఎప్పుడని వెయిట్ చేస్తున్నాడు ఉప్మా కోసం, వచ్చి ఊక చూస్తున్నాడు. ఎలా అయితే మసిల మసలాలి బాగా వాటరు. మసిలిన తర్వాతకి అంటే పొంగులు పొంగాలంటారు కదా, అలాగా పొంగుతున్నప్పుడైతే రవ్వ వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి, రియల్లీ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.
ఇలాగ మసులుతున్నప్పుడు అయితే ఆ రవ్వ తీసుకొని అయితే ఇలా చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు కడుతుంది, అంటే గడ్డలు గడ్డలుగా అవుతుంది, మళ్ళీ మొత్తం కలవదు కాబట్టి ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. ఉప్మా అయితే సూపర్ వచ్చిందండి. బియ్యం రవ్వతోటి అయితే ఉప్మా రెడీ. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఉప్మా అయితే రెడీ. వెజిటేబుల్స్ ఎక్కువ తినరుగా పిల్లలు, అన్ని వెజిటేబుల్ వేసుకొని ఇందులో చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇలా తింటారు, తినని పిల్లలు కూడా తింటారు వాళ్ళకి నచ్చి. అప్పుడప్పుడు బి ఇలా రేషన్ బియ్యంతో ట్రై చేయండి, ఎంత బాగుందో చూడండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మేమైతే దీంట్లోకి టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ సూపర్ ఉంటుంది. అసలు పల్లీ చట్నీ అయితే సూపర్ ఉంటుంది. కలిపిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉమ్మగిల్లనివ్వాలి, అంటే కొంచెం ఆవిరంతా గుంజుకునే వరకు ఉంచుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగానైతే ఉంచండి. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకైతే కొంచెం వేసి తినిపించిన. మళ్ళీ ఇంటి చూడండి, మళ్ళీ ఇంటి అయితే అన్నం తినడు కానీ ఉప్మా బాగా తింటాడు. వాడి కోసం ఇదైతే స్పెషల్ రెసిపీ అయితే చేయించాను. వన్ ఇయర్ పిల్లల నుంచి అయితే తినిపించచ్చు ఈ ఉప్మా, వాళ్ళకి అరుగుతుంది, మంచిగా తింటారు కూడా. వాడికి నచ్చిందంట, అందుకే డ్యాన్స్ వేస్తుండు. మా జున్ను చూడండి ఎలా ఉంది జున్ను చెప్పమంటే తిన్నాక చెప్తాడంట. చూడండి సూపర్ అని చెప్పేసిండు. బాయ్ ఫ్రెండ్స్, subscribe చేయండి.